Welcome to Purna Farms Agriculture funds. ముందుగా అందరికీ రైతులకు, రైతు మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫండ్స్. మరి ఈరోజు మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం మార్కెట్లో. ముందుగా మరి సింగిలే ఉందా ఇది? ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? రెండు పళ్ళ కూడానంట ఇది. ఎంత ఉంటుంది రేటు? ఇది డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? అరవై ఐదు అడుగుతున్నారు. ఏడుకున్నావు నువ్వు? నువ్వే ఆడుకున్నావు. డెబ్బై అయితే ఇస్తావు ఫైనల్. ఏ సైడ్ పోతుంది ఇది? టూ సైడ్ పోతాడట. సెవెంటీ థౌజండ్ ఫైనల్ అట. ఊరేది మనది? చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు బాబు. నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven zero five two three five seven two one. Funds ఎవరికైనా అవసరం అయితే రెండు పళ్ళ కూడా కావాలంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే గిన్నె వేసిన వేసిన పళ్ళు ఇవి పాల పళ్ళ దూళ్ళు. ఏమున్నాయి వీటికి? ఏమున్నాయి రేటు? తొంభై ఆరు, నైంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదూళ్ళు ఇవి. అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడిగారు ఇందాక? డెబ్బై ఐదు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఎనభై వరకు అయితే ఇస్తావు. ఏమన్నా పోయినా పని గిట్ల ఏమన్నా మామూలుగా? ఏం లేవు. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కురుమూర్తి అంట. ఎవరికన్నా అవసరం అయితే దుళ్ళు కావాలంటే నెంబర్ చెప్పు Kurumurthy. Nine five seven double three one double eight one nine one eight. Funds ఎవరికన్నా పాలపల్ల కోడిదొల్లు కావాలంటే కురుమూర్తిని కాంటాక్ట్ చేయండి. బ్యాక్ సైడ్ ఇది. ఎట్లా? ఒకటి ఇరవై. ఏ ఊరు మనది? సామన్పల్లి, మక్తల్ మండల్, సామన్పల్లి, నారాయణపేట జిల్లా. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
లక్ష ఐదు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు?
పదిహేను
లక్ష పదహైదు అయితే ఇచ్చిపోతావు. బాగోతా పని? ఇట్లా పని కట్టుకోవచ్చు. ఏం పేరు నీ పేరు?
హనుమంత్.
హనుమంత్ అట. ఎవరికన్నా అవసరం అయితే సామన్పల్లి హనుమంతుని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు ఎనిమిది ఏడు ఒకటి డబల్ ఎనిమిది.
తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు ఎనిమిది ఏడు ఒకటి డబల్ ఎనిమిది. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే సామన్పల్లి హనుమంతుని కాంటాక్ట్ చేయండి. సేల్ కాదు. ఎవరినిది?
కొత్తపల్లి.
కొత్తపల్లి. ఏమున్నాయి దీనిలకు?
ఒకటి పది.
ఒకటి పది. తూర్పు ఎద్దులా? కడలేసిన వేసలేవు ఇంకా.
లేవు.
ఆరు పళ్ళ
బాగుంది. మా కోడలి
అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నా తొంభైకి.
తొంభై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను తొంభై ఎనిమిది ఐదు ఇస్తాను చెప్పి.
తొంభై ఎనిమిది అయితే ఇస్తావు. గ్యారంటీ పని. ఏం పేరు నీ పేరు? బసప్ప. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబరే లేదా?
పాయ అంటున్నా అడిగే కొండ్రుదా ఏ చెప్పనికి రా పోయినా.
ఏ ఏ తిరుమల బావునా?
రెడ్డి బాగున్నా రెడ్డి.
నమస్తే అబ్బా. ఎట్లా
మాతో లక్ష నలభై చెప్తి
అంత రేటు?
ఎంత రేట్ అంటే ఊరికే నన్ను కొట్టుకపోని ఎన్ని దినాలు కరిగేట కొట్టుకొని మళ్ళీ కొట్టి
అంతే అంటవా? ఎనిమిది దినాలు కొట్టుకొని ఇవ్వచ్చు.
నాకు కదా నాయన.
ఎంత చెప్తున్నావు రేటు అయితే ఇప్పుడు?
ఒకటి నలభై చెప్పిన.
వన్ ఫార్టీ, లక్ష నలభై వేలు రేటు చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? ఓ ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు పనులు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు. ఎవరన్నా అడుగుతున్నారా మళ్ళా?
అడుగుతున్న రేటు లక్ష పన్నెండు కడిగి
ఎంత అడుగుతున్నారు? లక్ష పన్నెండు వేలు అయితే అడిగిపోతున్నారట. నువ్వెంతున్నావు ఫైనల్?
లక్ష పద్దెనిమిది అయితే ఇస్తాను.
లక్ష పద్దెనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తాడట.
రెండు వంకల గ్యారంటీ.
టూ సైడ్ ఎటు సైడ్ కట్టినా అయితే ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఎన్ని జతలు తెచ్చినాను?
ఒకటే చేస్తున్నాను.
ఒకటే జత ఉంది. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight one seven double nine six double five seven zero.
Eight one seven double nine six double five seven zero.
బండి అంతా పోయినాయి.
బండి మరి గుంటుక అన్నీ అయితే ఫనులు అయితే ఫుల్ గ్యారంటీ అట. ఈ సేల్ కాకుంటే గిన వ్యాపారం చేస్తారు, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే ఉంటే గిన.
అవతల ఉండరు.
ఇక్కడ కోడలకైతే వ్యాపారం నడుస్తుంది. కోడలకు
ఏమాడి చేస్తాడు పైన తీసారు ఇచ్చిన దుడ్లు అప్పుడే.
కలిసే కొందాము, కలకుంటే ఐదు రూపాయలు దానికి పది రూపాయలు నూరు రూపాయలు, పదొన్ని నూరు ఇరవై ముప్పై నీ పైన అనిపిస్తుంది, వాపసు ఇప్పిస్తాను. ఏం లేదు, మనం ఉంటే అట్లా ఉంటేనే చేస్తాం.
ఇరవై ఐదు పదహారు లేకపోతే నీకు నాకు చదువు లేదు.
వాళ్ళు అడిగిన మేము పేరు పెట్టి ఏం లేదు.
ఇప్పుడు కూడా నీ డబ్బులు నీకు ఇస్తాను, నాకేం అది కాదు.
డబ్బులు సమస్య కాదు.
ఈ ఒక నెల నాడు ఇదే ఒకటి నలభై అంటే కూడా రావు. కాకపోతే ఇప్పుడు సీజన్ అన్ సీజన్.
నీ మా వెయ్యి చెప్పండి, నీ పంచంగం నీ పంచంగం చెప్తే మా పంచంగం
ఆవు నాయన అడిగే
లక్ష ఐదు
చూసిన వాడు ఒకటి పదిహేను అడిగితే ఒకటి ఇరవైకి అడిగిన, మళ్ళీ రెండు రోజులు ఉన్నాయి, ఇంకా యాభై పొందాలి లేదు ఆడ.
యాభై అయ్యా నా నోట్లోకి వెళ్ళి అన్న ఫోన్ రాని ఎవరు చెప్పినా కూడా పదహారు అన్న కొట్టుకపోతావా?
ఏమా గట్టిగా లక్ష పదిహేను కాడికి గట్టిగా ఉన్నాము.
అవన్నీ కాదు, అదే
ఆ లక్ష పదిహేను కాడికి ఎవరు ఇంటికాడ ఉన్నారు.
గ్యారంటీ ఎద్దు పోన్లే అబ్బా, బండి పోయినాయి గడెం పోయినాయి.
నీ దగ్గర చూద్దామా ఎద్దులనైనా వాళ్ళు ఒకరు అడుగుతున్నారు గిట్లనే ఏమని అడగని.
ఈ లక్ష్యమా కానీ నువ్వు నమ్ము నమ్మకపో, ఊరికి మోసం చేసేది బేక్ లేదు.
వెంకటన్నా తీసుకోపోయి
గ్యారంటీ పనికి.
అవుతుందో యాభై అవుతుందో పోతుందో
అడుగుతున్నాము కూర్చోరా
అదే కమ్మ తీసుకో.
సరే ఇప్పుడు
రావద్దు, నిలబడతలేరు.
కోట్ర కమ్మసుకుంటాడు, వాడు కోట్ర కమ్మసుకుందాం అంటాడు.
పని గ్యారంటీ ఊకా ఊకా ఊకా
పళ్ళు పన్ను అడుగు పన్ను
ఆర్ఆర్ వన్
బాగుంది చూడు, బాగా చూడు, ముందర బాగుంది, దేనికి బాగుంది.
దేవమనే మళ్ళా తేడదా దేవమని అంటావు దేవమని దేవమని
గదే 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 చెప్తున్నాపా.
ఇక్కడ ఉంది కదా, అమ్మటేం ఉంది కదా.
అయ్యా నీ యథార్థం విడము, నిన్ను మోసం చేయను, నాకు బేకలేదు.
నేను దానికి చెప్తే అతను
ఒక రైతు నీవు, నేను మోసం చేసా మాకు ఇది కాదు.
లేదా దేవమని నా కమ్మ ఏమని చేస్తున్నావు?
ఉండాలి ఉండాలి.
అరే కమ్మది సంగ
ఒక పెద్ద మనిషి కానీ నేను పలగొట్టి చెప్పిన, నేను కూడా అట్లా గలీజ్ చేసిన బేరం ఏం చేసిన
ఓ ఎందుకంటే అతను ఎన్నో ఎద్దులు ఇస్తాడు, ఎన్నో ఎద్దులు కొంటాడు. ఎందుకంటే ఆ మంచి మాట పీకరాదని మేము కను
పదిహేను కన్నా అవుతుందా?
పదిహేను కాదు నువ్వు
ఒకటి పదహైదు.
నేను దగ్గర చెప్పి నేను ఒక పెద్ద మనిషి వచ్చినా నేను గలీజ్ చేసిన, నేను అది ఇయ్యను, ఇక నీకు దండం చేస్తా పోతా.
సాలు తీసుకుంటా
నాకు ఎట్లా గిరాకీ ఉన్నది ఇంటికన్నా లే, ఎవరికైనా ఇంటికాడ పని కట్టి తెచ్చుకుంటావు రైతుకు.
అమ్మ నీవు ఏదికైనా చేస్తావు, నీ దగ్గరికి వస్తే అయిపోయింది. అవతల ఉరుకులా మనిషి కూడా అవతల ఇస్తే కూడా బాగుండాలి లెక్క.
ఓ రైతుకు అమ్మిస్తాం, ఇంకా నాకేం పెద్ద తేడా లేదు. ఎప్పుడైనా పనిలో గ్యారెంటీ ఉన్నాయి, పైసలు ఇచ్చిపోతారు.
పని పని బాగుంటేనే ఇస్తారు.
అవు మళ్ళా అదేదో గలీజు రెండు రామలక్ష్యాల ఇంటి ముందర ఉండే కాబిలి
పని బాగా లేవు నీ మీ పైసలు నీకేమిటికి?
వాళ్ళు శుభం ఏం పెద్ద కథ కాదు.
అట్లా లేదు. పెద్ద మనిషి వచ్చినాడు నీ మాట గలీజ్ చేయరాదు.
నువ్వు నా ఇల్లు పెట్టు అయినా,
నేను పదహారు అను పది పదిహేను కూడా కొట్టకపో అన్న. ఓ పెద్ద మనిషికి విలువ అయ్యకపోతే బాగాలేకూడదు, బేరం వచ్చేది పోయేది దేవుడు ఎరిగే.
నా ఇల్లు పెట్టు, నా ఇల్లు పెట్టకుంటే ఎట్లా? నా ఇల్లు పెట్టకుంటే ఏం లాభం? లాభం లేదు కదా, నీ ఊరికి కూడా లాభం లేదు, నీ చేతి కూడా లాభం లేదు.
ఇంకా నేను చెప్పిన
ఏం చేస్తావు నువ్వు? నీకు నాకు ఏమున్నది? అటుకలే ఏం పెద్ద కథ ఏం చెప్పేది? పైసలు గల్లు కూడా నగ తెంచుకో, ఉత్తరించలేదు కాదు, పైసలు ఉత్తరి కాదు.
గలీజ్ అయి గలీజ్ అవుతుంది. ఒక పెద్ద మనిషి నేను అన్న పదిహేను అన్న కొడుకు అన్న అవసరం అవసరం
ఎంతో అంత అంటే కానీ అన్నకాడ కానీ పట్టుకుంటే పట్టుకో, అల్లు పట్టుకో, ఏం తగ్గిపోతుంది?
ఎవరు మీకేనా? మీరెంత అడిగినారు?
ఇక మీరు అనుతనే
నీ లేదు, అది
లక్ష పదహైదు వాళ్ళు ఉన్నారు.
తగ్గేది పనే ఇట్లా ఉంటుంది.
యా ఊరు మనది?
పని కాని అనుకోపో.
నాకు వేరే అనుకుంటుంది పోండి బేరం వేరే
కర్ణాటక.
దా
ఎంత పెట్టుకోవాలి
మళ్ళీ మనిషి ముందర ఉన్నాం నీలో అరని అమ్మ బేరం కాదు.
నీవు గల్లు కానీ మాటిగా ఏంటి పైసలు ఎంచుకోవాలని చెప్తుంది మళ్ళీ మళ్ళీ అదే మాట.
ఇప్పుడు లాస్ట్ ఎట్లా కొట్టుకుపోతుంది? లాస్ట్ లాస్ట్
ఎంత ఇప్పుడు ఇంకా ఆడ పద్దెనిమిది పద్దెనిమిది పెట్టుకుని
అయ్యగారికి చెప్తే అయిపోతుంది. నీ నీదొక ఇప్పుడు
నేనే కానీ
మాడు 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 మాడు
నువ్వు మాట్లాడే పోడు.
నాకు ఏడు సార్ వదలు, ఏడు సార్
కానీ పైసలు లీటర్ రూపాయలు
మరి మేము నేతరికి ఇడుచుకొచ్చినాం మేము
రాత్రి.
మేము నేతరికి ఇడుచుకొచ్చినామా? మొట్టి నెట్టు లేకపోతే
నా అవతరం తీసుకోపోయి సాగు, నీవే సాగు.
అట్లా కాదు సార్.
ఏ బా బిల్లు
ఏ ఉండా
ఆడిగే పద్నాలుగు రిపోకరా ఊరికే ఇలా ఆడు బిడ్డ అక్కడ అడుగు చెప్పండి సాడే రాత్రి సాలేకు నీతో నేను ఎక్కదాకా మాట్లాడాను, నాకు లేదు.
కట్టావా? నీ మాట ఇంకా లా లాభం తీసుకున్నావా? అయిపోయి మాట అయిపోయాక తిరగబడే మాట కాదు, తిరగమనే మాట్లాడలేకు ఈడ.
నేను ఎక్కదాకా మాట్లాడాను నీతో లేదు.
నీకు చాలా లంక కొడుకు, నీ మూడు రూపాయలు ఏ నీకు ఇట్లా మాట
నేను నీకు దండం చేస్తాను అనుకో అదా రాదప్ప.
ఆడ మేము ఆడ అడుగుతున్నాం, మీరు ఆడ అడుగుతున్నారు.
లక్ష పద్నాలుగు కాదు,
అడిగేటప్పుడు ఎందుకు పోతారు అడ్డము?
నీళ్ళు వాడు ఐదు నిమిషాలు ఆడతాడు.
మంచి అబ్బో మంచి పని కాదు.
నా మనిషి తెలిసి మనిషి అడిగే నీ ఏమో నీవు అడుగుతావా పోతావా?
తెలిసిన మడికి
ఊక నీవు పుర మొండి బేరమే ఏమో ఏడనా మొండి కూడా రాదే బేరానికి.
పో పడ్డం పోరదు.
మొండి నీవే మొండి, ఇంతగా మొండి ఉంటే మేము కూడా
అడుగు అడిగే
చెప్పిండు కదా రాత్రి తీసుకున్నాడు కదా ఇక.
బతకాలి, అవతల కూడా బతికి రావాలి.
అడిగే అదే సాడే
ఏం భూకులే ఆడ ఐదు రోజులు చచ్చిపోతున్నారు, బిల్డింగ్ కడుతున్నాం, లేకుంటే మేము బిల్డింగ్ కడుతున్నాం.
పూత
నీ కథ గుద్దల దేంగు నీ వాడు కథ
ఎట్లు చూడు
చూసేదే ఆడ ఇంకెంత ఇరవై కాదా?
ఎద్దులు ఉండాలా
ఆనరా నీ బేరం కారా
ఏ కాదు, నీ ఏ ఎగటాలా
ఏ నీవు చెప్పు ఏడుతాను
నాకే ఎంతనా నీతో అడుగు.
నీ ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు కూడా
పదికి పో, నా మొదల బేరం నీ పోనీ లేపా పా ఏం పోతావు, ఏం భూమి ఎద్దులు పద్నాలుగు అయిపోయింది, పది పో పదికి
నీ కొప్పింది వాళ్ళు అందరూ బాగాలేకున్నావు దుడ్డు పెద్దగాలు లేదు. పద్నాలుగు కొడుకోపా లే పెద్దగాలు
చెప్పు ఏమంటావు?
పద్నాలుగు అన్న నీ యథార్థం ఏ ఈనాడు గౌడ ఇతర బేరం ఉండదు.
చూడు ఎద్దులు కట్టుకో.
ఒక గౌడ కూడా అత
ఏయ్ అడుగుతాడు
ఈనాడు అతల గౌడ ఇతర బేరం ఉండదు అనరా, తప్పు అవుతుంది తప్పు అవుతుంది.
ఎదురు చూసి పడుకో చూస్తా ఇట్లా చూసుకో
ఏం లేదు గల్లు గాళ్ళు
పడుకో చూడు.
ఈ ఎడ్ల నోడలేదు. హోయా గౌడ ఇక దాన్ని చూసాను కలిపితే మళ్ళీ ఓడి తింటి తింటి అంటాడు ఊక దాన్ని
ఎంతకా ఎంతకు ఎక్కడా ఎంతకైంది?
ఇంకా ఐదు పద్నాలుగు అంటాడు.
అవి లేవు పద్నాలుగు అంటుండ్లా వాళ్ళు పది
మళ్ళా ఇంకా చూసుకుంటున్నారు చూసుకుంటున్నారు కదా. లక్ష పద్నాలుగు వేలు చెప్తున్నారు వీళ్ళు.
ఎట్లా ఆర్ఆర్ అన్నాడు గౌడ ఆర్ఆర్ అల్లా ఏ సరే మొన్న వేసినాం షేరు
ఆరారు పళ్ళలో ఉన్నాయంట. ఒటగొట్టినరా మొన్న రీసెంట్గానే ఒటగొట్టినరట.
కొడకు గౌడ ఉన్నా ఇతర బేరం వచ్చిన పది అంతల ఎఫ్ఐఆర్ బేరం గలీజ్ అవుతుంది.
మళ్ళీ కర్ణాటక రైతులు అయితే చూస్తున్నారు.
ఇక బేరం గలీజ్ అవుతుంది.
బేరం ఫైనల్కి వచ్చినట్టుంది. మరి పైసలు కూడా ఎంచుతున్నారు. ఎంతకా మరి అని ఎంచుతున్నాడు.
ఇక పన్నెండు అంటారు వాళ్ళు, పన్నెండు కొండరా
పన్నెండు అంటున్నారా?
తీసుకేనా యథార్థంతో తీసుకో.
ఇదా వద్దనా నీ పద్నాలుగు వద్దు, పద్నాలుగు అయితే తిరిగమైతే చీటీలు కిరాయి బండి ఆడికి పోతప్పుడు వాళ్ళ గుద్దలు కుదరదు.
యథార్థంగా అవుతుంది. ఒకటి ముప్పై ఐదు కోలే బిడ్డ, ఒకటి ముప్పై ఐదు కోలే అయితే ఒక పెద్ద మనిషి వచ్చినట్టు నేను ఇరవై ఇవ్వాలి.
ఓయ్ ఏయ్
పదమూడున్నర పో అని అది అనుకో.
ఏ సెల్కోలతోనే
ఏ పన్నెండు వేలు సరిపోయి పో.
ఏ వద్దా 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 ఏ వద్దురా.
ఏ నడే నడు. చెప్తా అర్థం ఎందుకంటే అవతల
పన్నెండు పన్నెండా లక్ష పన్నెండు వేలకైతే కర్ణాటక రైతులు వ్యాపారం అయితే ఇంతసేపు జరిగింది చూసిండ్రు కదా.
ఇస్తాడు దైవం భక్తుడు.
వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
ముప్పై ఐదు వేలకి ఎవరు తక్కాడు తినని ఇప్పుడు సీజన్ ఆ సీజన్
మరి ఎట్లీస్ట్ ఇవి మళ్ళీ ఎట్లీస్ట్ ఇవి పన్నెండుకు.
నువ్వు మేపితేనా? నువ్వు మేపితే పోతావి. మేపిలే మేపులేదని అవి.
మేపు లేదు, ఏదో కొడుకున్నాను రైతు కదా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దేవరకద్ర మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా సాగుతున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.